హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు రెసిపీ గులాబ్ పువ్వులు చేసి చూపిస్తానండి. కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చేసి చూపిస్తాను. ఇవి తక్కువ ఖర్చుతో ఎక్కువ అవుతాయండి. సంక్రాంతి వచ్చిందంటే నాలుగు పిండి వంటల్లో ఒకటి కంపల్సరీ ఈ గులాబ్ పువ్వులు వండుకుంటాం కదండి. ఇంకెందుకు ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకుని నేను ఒక కప్పు మైదా తీసుకుంటున్నానండి. కప్పు మైదాకి నేను ఒక హాఫ్ కప్పు వరిపిండి అండి, ఇది హాఫ్ కప్ తీసుకున్నాను చూడండి, వేసేస్తున్నాను. కప్పున్నర అయ్యింది కదండి అక్కడికి, అంటే ముప్పావు కప్పు, కొద్దిగా హెల్త్గా ముప్పావు కప్పు పంచదార తీసుకుంటున్నానండి. కప్పుకి అరకప్పు, అరకప్పుకి పావు కప్పు, ముప్పావు కప్పు అండి. ఇలా తీసుకున్నాను పంచదార. ఇలా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి, కొలతకి తీపి సరిపోతుంది మనకి, కరెక్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా నేను సాల్ట్ వేస్తున్నాను, కొంచెం వేసుకు వేసుకోవాలండి సాల్టు. రెండు ఎలాచి మొగ్గల్ని కచ్చా పచ్చా దంచానండి, వాటిని బాగా ఇలా నలుపుతూ పొడుంలా చేసి వేసానండి. ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా ఒక్కసారి బాగా చేత్తో ఇలా కలిపేసుకోవాలండి. పంచదార మైదాకు పట్టేలాగా బాగా ఇలా కలిపేయాలండి. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనం మెల్లగా కలుపుకోవాలండి, స్లోగా. పంచదార అంతా కరగాలి కదండి, పంచదార అంతా కూడా మైదాలో మిక్స్ అయ్యి బాగా కరిగిపోవాలండి. పలుకులన్నీ కూడా కలిసిపోనివ్వాలండి. ఇలా బాగా కలుపుకుంటూ మెల్లమెల్లగా రఫ్ చేసుకుంటూ చేతిని ఇలా మెత్తగా కలిపానండి. ఈ కంటెంటెన్సీలో ఉంటే సరిపోతుంది. కాకపోతే జిగురు వచ్చేలాగా బాగా కలపాలండి, జిగురు రావాలండి పిండి. ఇప్పుడు ఒక అరగంట మూత పెట్టానండి, నానుతుంది. అరగంట తర్వాత నేను మనం ఒక కప్పు పిండే కదండి తీసుకున్నాం, అందు గురించి ఒక బౌల్లో వేసానండి పైకంటా వచ్చేలాగా. ఇప్పుడు స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసానండి. చూసారు కదా, ఇదేనండి గులాబ్ పూలు వేసుకునే గుత్తండి. ఈ గుత్తిని ఆయిల్ వేసిన వెంటనే మనం స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసిన వెంటనే గుత్తి పెట్టేసుకోవాలండి. ఆయిల్తో పాటు గుత్తి కూడా బాగా వేడెక్కుతుందనమాట.
ఆయిల్ కాగుతుంది కదండి, గుత్తి వేడెక్కిపోయింది. నేను తీసుకున్నాను కదండి బౌల్లోకి మైదాని, చూసారు కదా. ఇప్పుడు ఈ గుత్తిని తీసుకొచ్చి మెల్లగా ఆయిల్లో ముంచాలండి. అది కూడా లోపలికంటా ముంచకూడదండి, పైకంటా ముంచితే వదలదండి పువ్వు. సగానికి ఇలా పిండిలో గులాబీ గుత్తిని ముంచి ఇలా వదిలితే టక్కని చూసారా పడిపోయిందండి పువ్వు. అలా మనం ఇలా గుంజుకుంటూ ఆయిల్లో వేడి చేసుకుంటూ సగానికి ఇలా పిండిలో ముంచుతూ ఇలా గుత్తి పెట్టిన ఒక సెకండ్కి ఇలా గుంజుతూ పువ్వులు వేసుకోవాలండి. ఈ కంటెంటెన్సీలో పిండి కలుపుకుని ఈ కొలతలతో పిండి కలుపుకుంటే గులాబీ పువ్వులు చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, పల్సగా చక్కగా సూపర్గా వస్తున్నాయండి. ఇలా ప్రతిసారి వేడెక్కించి గుత్తిని ఇలా వదలాలండి. ఒక్కొక్కసారి రాదండి పట్టుకుని, ఒక్కొక్కసారి వదలదమాట అండి. అటువంటప్పుడు ఏం చేయాలంటే మనం అట్లోసు ఉంటుంది కదండి, ఆ ఊసతో అట్లోస సుత పెట్టి ఒక్కసారి అలా వదలకపోయినప్పుడు ఇలా పొడుచుకోవాలండి సుత్తతో. చూసారు కదా వదలడం లేదు కదా, అలాంటప్పుడు ఇలా పొడిస్తే కిందకి వచ్చేస్తుందండి గులాబీ పువ్వు. చూసారు కదా, ఇదండి ప్రాసెస్. గులాబీ పువ్వులు ఇలా వండుకుంటే చాలా బాగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి అన్నమాట. పిండి గులాబీ పూలు వేసే కొద్దీ ఆయిల్ ఇందులో పడి ఒక్కొక్కసారి అంటుకోదండి. అటువంటప్పుడు ఇలా ఒక్కసారి కలుపుకుంటూ గులాబీ పూలు అయితే వేసుకోవాలి. చివరి దాకా గులాబీ పూలు అయితే చాలా బాగా వచ్చాయండి. లాస్ట్ని కొంచెం ఉండిపోతుంది కదండి, ఇంకా గుత్తి అయితే ములగదు కాబట్టి వాటిని పొంగడాల కింద వేస్తున్నాను. ఈ పొంగడాలు కూడా చాలా బాగా వస్తాయండి, తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. లాస్ట్ని మిగిలిన పిండితో అంటుకోనప్పుడు కొద్ది కొద్దిగా ఇలా పొంగడాలు అయితే నేనైతే వేసేసాను. ఇలా వండారంటే తక్కువ ఖర్చుతో క్యానులు కొద్దీ అవుతాయండి. ఎవరికైనా పంపించుకోవాలన్నా, ఇంట్లో పిల్లలు స్కూల్ నుంచి వచ్చి తినాలన్నా, పండగ వచ్చినా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా గులాబీ పువ్వులు చేసుకోవచ్చండి. చూసారు కదా, ఒక కప్పు పిండికి ఎన్ని గులాబీ పూలు అయ్యాయో, చాలా అయ్యాయండి. ముప్పైకి పైనే అయ్యాయండి కప్పు పిండికి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.